నిన్న మాధవీలత గారు కూడా స్పందించారు.
ఎస్, అబ్సల్యూట్లీ.
ఆమె కూడా అదే అన్నారు, ఇది బిజినెస్ కోసం వాడుకుంటున్నారా మీరు హనుమంతుడిని అని.
సిగ్గులేదా మరి బిజినెస్ కోసం ఒకవేళ వాడుకుంటే, పబ్లిసిటీ స్టంట్ గురించి వాడుకుంటే మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఇట్లానే ఎవడున్నా కూడా హిందూ ద్రోహులుగా మిగు మిగులుతారు చెప్తున్నా.
రైట్. అంటే నేను చూస్తున్నాను బాలీవుడ్‌లో కూడా 'ఆదిపురుష్' సినిమా అప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టు తీసి పడేశారు సినిమాని. అంటే ఈ ధోరణి ఏంటంటే హిందువులు ఏం మాట్లాడరు వాళ్ళకి.
మాట్లాడరు, హిందువులలో ఐకమత్యం లేదు కదా, ఏమంటారులే ఏముంటుందిలే ఓర్లు తరుగుకుంటారు అనుకుంటారు.
ఆ! హ్మ్. ఓకే.
మరి హిందువులు సహనంతో ఉంటారు, క్షమాగుణం ఉంటుంది.
రైట్.
మరి ఓపిక నశించిన రోజు మరి సునామీ, మళ్ళీ నువ్వు తట్టుకోలేరు, మీరు నువ్వు అడుగు కూడా పెట్టలేవు, షూటింగ్ కూడా చేసుకోలేవు.
హ్మ్. రైట్. కరెక్ట్. ఎందుకంటే మీరు ఇప్పటివరకు హిందూ ధర్మానికి సంబంధించి ఎక్కడ చిన్న సమస్య ఉన్నా మీరు ముందుండి.
హండ్రెడ్ పర్సెంట్ బచ్చల మల్లి అని ఒక సినిమా వచ్చింది అప్పట్లో.
అవును. అవును.
ఆ సినిమాలో హీరో నరేష్.
అవును.
భగవద్గీత వస్తుంటే నరేష్ నిద్రలోకి వెళ్ళేసి వచ్చి ఒక సన్నివేశం ప్రోమోలు ఉంటుంది.
ఓకే.
నిద్రలోకి లేచి వచ్చి మీదికి వెళ్ళి వచ్చి మైకు, పుంగి మైక్ ఉంటుంది కదా పెద్దది, దాన్ని తీసుకొచ్చి కింద పడేస్తాను.
ఆ! ఆ! ఆ!
ఆ సన్నివేశం నా దగ్గరకు వచ్చింది.
ఓకే.
ఇమీడియట్గా నేను నా డైరెక్టర్కి ఫోన్ చేసిన, మళ్ళీ అనుకుంటా ఆయన పేరు, మీరు ఇది చాలా తప్పు సన్నివేశం, అంటే భగవద్గీత వస్తుంటే తీసుకొచ్చి మీరు కింద కొట్టే సన్నివేశం ఇది, it's not good, ఇది మమ్మల్ని కించపరిచినట్టు, భగవద్గీతని కించపరిచినట్టు, దయచేసి మీరు ఆ సన్నివేశాన్ని కట్ చేయండి యూట్యూబ్ ఛానళ్ళకి వెళ్ళి, సినిమాలకి వెళ్ళి కూడా కట్ చేయండి, లేదంటే మాత్రం మీ సినిమాని నడవనీయం.
హ్మ్. హ్మ్.
అంటే పాపం ఎందుకు ఏ విషయం ఇమీడియట్గా పాపం రవియో ఏమో ఉన్నది ఆయన పేరు, ఇమీడియట్గా ఆయన రియాక్ట్ అయ్యి అన్న సారీ మేము అనుకోలే, మొత్తం సీన్ తీసేసారు.
ఓకే. హ్మ్. Very good. ఆ!
అట్లా ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం ఉండాలి.
అవును.
అవతల వాళ్ళు అరే ఇది మా వల్ల హర్ట్ అవుతుర్రు అంటే దాన్ని ఇమీడియట్గా దాన్ని ఆల్టర్నేట్ చేయాలి.
కరెక్ట్. సో, ఇప్పుడంటే ఇప్పుడు రాజమౌళి లాంటి ఒక పెద్ద వ్యక్తి మాట్లాడితే సామాన్యుడు ఇన్‌ఫ్లూయెన్స్ అవుతాడు.
ఎస్, అదే అంటున్నా, నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఆల్మోస్ట్.
ఎగ్జాక్ట్‌లీ.
సో నువ్వు నువ్వు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేయదలుచుకుంటున్నావు?
చాలా పెద్ద అన్న. అంటే యెస్.
కానీ ఇవాళ మీరు ఒకటి అడుగుతా, ఇవాళ ఈయన మాటల్లో ఎవరిదన్నా సమర్థిస్తుర్రా? ఇవాళ చీచీ అంటుర్రా?
ఎవ్వరు సార్ చిచ్చి అంటారు. ఎవరు సమర్థిస్తారు?
చీచీ అంటారు కదా.
ఆ! హండ్రెడ్ శాతం.
మరి అలా చీచీ అనే బతికెందుకు నీకు? నువ్వు ఇంత పెద్ద పేరుండి ఒక చిన్న రాంగ్ స్టేట్మెంట్ తోటి నిన్ను అసహించుకునే పరిస్థితి. నాకు కూడా పిచ్చి గౌరవం ఉండే రాజమౌళి గారు అనాలి, కానీ ఇలా అనబుద్ధి అవుతలేదు.
అయ్యో! మనం హ్మ్.
ఇక్కడ ఆయన స్థాయికి ఆయన మాట్లాడే విధానంకి
తెలుగు సినిమా స్థాయిని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన.
అన్నిట్లో అప్రిషియేట్ చేస్తాము, కానీ ఇట్లాంటి తప్పులను ఎవరు అప్రిషియేట్ చేయరు.
మనకి.
మనం పుట్టిందే హిందువుగా భారతదేశంలో.
హ్మ్. Yes. ఎస్.
నువ్వు అట్లాంటిది నువ్వు నమ్ము నమ్మకపో, అది it's up to you, it is your absolutely it's your personal choice.
హ్మ్. Correct. హ్మ్.
కానీ నువ్వు పబ్లిక్గా ఒకరి సెంటిమెంట్స్ని నువ్వు డ్యామేజ్ చేయాల్సిన రైట్ నీకు లేదు, డ్యామేజ్ చేసే రైట్ అనేది నీకు లేదు.
కరెక్ట్. సో, ఇండ ఇండస్ట్రీ కూడా ఎవరు మాట్లాడట్లేదు ఎందుకన్నా ఇండస్ట్రీ నుంచి?
ఎందుకు మాట్లాడతారు? ఆయన పెద్ద డైరెక్టర్ కదా. ఇవాళ అంతా స్వార్థపరులు, ఇవాళ అంత మ్యాక్సిమం జనాలు స్వార్థపరులు.
ఆ! హ్మ్. ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా మొత్తం దేవుళ్ళ మీదనే ఆ!
ప్రతిదీ పూజ సెంటిమెంట్లతోటే నడుస్తుంది.
సెంటిమెంట్ లేకుండా, పూజ లేకుండా, ఆ!
మంచి రోజు చూసి ఒకప్పుడు గుర్తుందా ఫ్రైడేనే సినిమా రిలీజ్ అవుతుంది.
ముహూర్తం లేకుండా. మరి
ఇప్పుడు మరి సెంటిమెంట్లోకి డబ్బులు, పేరు, ప్రఖ్యాతం ఇవి శాశ్వతం కాదు కదా.
ఆ!
సెంటిమెంట్ అనేది శాశ్వతం, మతమే శాశ్వతం, హిందుత్వం శాశ్వతం, దేవుడు శాశ్వతం.
ఆ! ఇప్పటికి ప్రతి సినిమాలో ఏదో ఒక హిందూ దేవుని చాటుగానే సినిమాలు తీసుకొని డబ్బు చేసుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. అవును అవును, అదే మాట్లాడరు, భయం పెద్ద డైరెక్టర్ కదా అని.
మరి వాళ్ళు కూడా ఎవరు మాట్లాడట్లేదేంటి? హ్మ్. మరంటే హిందూ సంఘాలు ఇది ఇది సమయం కాదా? ఏకం కావాల్సిన సంఘాలు.
డెఫినెట్గా హిందూ సంఘాలు ఏకమవుతున్నాయి, కేసులు బుక్ అవుతున్నాయి, దీనిపై తీవ్రంగా స్పందిస్తున్నారు.
హ్మ్. వానర సేన అని ఎవరో కేసు కూడా బుక్ చేసినట్టున్నారు.
ఎస్ ఎస్ రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో వానరసేన కేసు పెట్టిర్రు.
హ్మ్.
ఇట్లాంటి కేసులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలను పెట్టాలి, ఇంకా కేసులు పెట్టాలి.
ఓకే. ఓకే. మీ మీ స్పందన ఏంటి ఇప్పుడు దీని మీద?
డెఫినెట్గా ఇది ఒక మూర్ఖపు చర్య అని చెప్పి నేను స్పందిస్తున్నా.
ఓకే.
ఇందులో అనుమానమే లేదు. ఆల్రెడీ నేను వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
మదమెక్కిన ఏనుగు మురికి కాలువలో పడ్డట్టు నీకు సిగ్గు లేదా?
హ్మ్.
నువ్వు పొజిషన్ ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది,
హ్మ్.
నువ్వు నువ్వు నమ్మకపోతే పూజలు ఎందుకు చేస్తున్నావు?
రైట్.
సో దీని ఇంకా డబ్బే ముఖ్య కారణం కనబడుతుంది నాకైతే.
హ్మ్. రేపు ఇదే హిందువులందరూ కలిసి థియేటర్ల ముందు అంటే ఇప్పటిదాకా ఆయనకి <clears throat>
డెఫినెట్గా అట్లాంటిది అవుతుంది. ఆయన ఆయన దీనిపై స్పందించి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే రేపు థియేటర్ల దగ్గర డెఫినెట్గా హిందువులు ఊరుకోరు.
ఆ! క్షమాపణ చెప్పకపోతే. హ్మ్. రైట్. అది ఇరవై ఏడు మాట. ఇరవై ఏడుకి అది రిలీజ్ అవుతది. ఇప్పుడేంటి మీ కార్యాచరణ దీని మీద?
ఇప్పుడు ఆల్రెడీ కేసులు బుక్ అవుతున్నాయి. నేనైతే ఒకటే అంటున్నా, డిమాండ్ చేస్తున్నా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక సెలబ్రిటీగా నువ్వు దీనిపై ఇమీడియట్గా దిద్దుబాటు చర్య చేసుకోవాలి, సరిదిద్దుకోవాలి నీ తప్పుని.
రైట్. ఓకే.
తప్పేం లేదు, నిన్ను ఎవరు లోకుగా చూడరు, నువ్వు సారీ చెప్పినంత మాత్రం ఎవరు లోకు చూడరు.
హ్మ్. హ్మ్.
సో ఆయన కూడా ఆయన లేదు చెప్పలేదు, కేసులు అవుతున్నాయి కదా,
చెప్పలేదు. హ్మ్. హ్మ్. భ భయపడడు. ఆయన ఆయన పెద్దాయన ఆయనకే
భయపడేది రేపు రేపు మాట్లాడతాం కదా, రేపు ప్రణాళిక చేస్తాం కదా, మరి ఏడో షూటింగ్ చేస్తారో ఏందో అన్నీ కూడా ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే.
మరి షూటింగ్లు స్తంభింపజేసే పరిస్థితి రాకుండా చేసుకోవాలి మరి.
ఓకే. ఓకే. ఇట్లా ఇప్పుడాయన రామాయణం నా డ్రీమ్ ప్రాజెక్ట్, మహాభారతం తీయడం నా డ్రీమ్ ప్రాజెక్ట్ అంటున్నాడాయన. అలాంటి వ్యక్తి మరి వాటిలోని పాత్రల్ని వక్రీకరించడన్న గ్యారంటీ ఏంటి? ఇట్లా ఇటు ధోరణి ఉంటే అంటే ఇప్పుడు నాస్తికమైన ధోరణి ఉంటే
వక్రీకరిస్తే ఇప్పుడు లే లే వక్రీకరిస్తే ఇలా వాడు ఊరుకునే పరిస్థితులు లేరు.
హ్మ్.
లక్షల కోట్ల సంఖ్యలో హిందువులు ఎక్కడ కూడా మరి ఏ సినిమా థియేటర్ నడవని.
హ్మ్. ఓకే. అంటే యూత్ ఇప్పుడు ఏదైతే హిందూ యువత ఉన్నారో వాళ్ళకి మీరిచ్చే పిలుపేంటి అసలు ఈ కాంటెక్స్ట్‌లో?
ఏ మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి, మన భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, భారతదేశం బాగుండాలంటే, మన మతం బాగుండాలంటే, మన హిందుత్వాన్ని కాపాడుకోకపోతే రేపు మనం మైనార్టీలు అయ్యే ప్రమాదం ఉన్నది.
హ్మ్. సూపర్.
ఆల్రెడీ మనము మన పాపులేషన్ తగ్గుతుంది, ముస్లింల పాపులేషన్ పెరుగుతుంది. ముస్లింలు అందరూ చెడ్డోళ్ళేనన్నా, హిందువులు అందరూ మంచోళ్ళనైనా, కానీ మన రజాకార్ల పాలనలో ఎట్లుండే ఆ పరిస్థితి వస్తుంది.
రైట్. హ్మ్.
బంగ్లాదేశ్లో హిందువులపై ఎట్లా దాడులు జరిగినాయో ఆ పరిస్థితి వస్తుంది.
ఓకే.
మెడ మీద కత్తి పెట్టి మతం మార్చుకోరా అనే పరిస్థితి వస్తుంది.
హ్మ్.
రేపు నీ నీకు సేఫ్టీ లేదు, మీ ఇంట్లో మీ పిల్లలకు సేఫ్టీ లేదు, రేపు ఆడపిల్లలకు సేఫ్టీ లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా లవ్ జిహాద్ కేసులు చూస్తున్నారు కదా ఎట్లా జరుగుతున్నాయో.
అవును. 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 అవును.
అది పక్కన పెడితే మొన్న చూసిర్రు కదా, రేజిన్ తోటి విషం కలిపి మాస్ కిల్లింగ్కి ప్లాన్ చేసినారు.
అవును.
అంటే ఎవరు చేస్తుర్రు అది, ఎందుకు చేస్తుర్రు, ఎవరు టార్గెట్, వాళ్ళ వాళ్ళ దృష్టిలో ఎవరు టార్గెట్?
మొన్న అది కుట్ర భగ్నం చేయకపోతే హ్మ్.
హిందువులు టార్గెట్.
అవును.
ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ కాశ్మీర్లో జరిగిన సంఘటన.
అవును.
బట్టలు కూడా తీసి పేరు అడిగి మరి బట్టలు కూడా తీసి నువ్వు హిందువుగా కాదని చెప్పి నేను చంపడం అంటే ఇవాళ టార్గెట్ ఎవరు?
పేరు అడిగి మరీ చంపారు. హ్మ్.
హిందువులు టార్గెట్. ఇది ఎవరు అబ్జర్వ్ చేయాలి? హిందువులు అబ్జర్వ్ చేయాలి. నువ్వేం చేయాలి? ఐకమత్యంతో మెలగాలి. ఎట్లాంటి సంఘటనలు జరిగినా ఇవాళ హిందువులంతా కలిసి పోరాటం చేస్తే కానీ బయటపడే పరిస్థితి ఉండదు. లేకపోతే రేపు ఇట్లనే మాస్ కిల్లింగ్కి మనం బలైతాం.
హ్మ్.
మాస్ కిల్లింగ్లల్లో మన తరాలు తరాలు మొత్తం అంతరించిపోయే ప్రమాదం ఉన్నది.
హ్మ్.
వాళ్ళు పది పది మంది ఆరారు మంది పిల్లల్ని కనుక్కుంటా మనం రెండింటికే ఒకరే అయిపోయారు. మన దాంట్లో ఒకరే, కొన్ని ఎంతో మంది దాంట్లో చూసిన ఒక్కరే
అవును. ఇప్పుడు వన్ హ్మ్. ఒక్కరు కాదు. వన్ ఆర్ నన్ ఇప్పుడు కొత్త నినాదం.
నన్ను వన్ అవర్ నన్ను అంట, నన్ను అంటే నీ బతుకు నన్నే.
ఆ! ఆ!
ఇవాళ మీరు టెంపరీ మీరు అనుభవించే సుఖాల గురించి రేపు మీ భవిష్యత్తుని, మీ తరతరాలని, మీ వారసత్వాన్ని కోల్పోతున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇలా పాశ్చాత్య కల్చర్ని ఇట్లా వంట పట్టుకుంటున్నారు.
అవును. యాజ్ it ఈస్‌గా అడాప్ట్ చేసుకుంటున్నారు.
మరి అదే మనము మన సనాతన ధర్మాన్ని ఎందుకు వంట పట్టించుకుంటున్నారు?
అవును. హ్మ్.
మన ధర్మం కంటే ప్రపంచంలో ఏ ధర్మం గొప్పది కాదు.
అత్యంత సనాతనమైంది. ఈ ధర్మం నుంచి అన్ని ధర్మాలు పుట్టుకొచ్చిన పరిస్థితి గదా!
మరి సనాతన ధర్మానికి ఆరంభమే కానీ అంతం లేదు.
హ్మ్.
సో ఇవాళ మనం దాన్ని పాటిస్తే బాగుంటుంది.
హ్మ్.
పాటించకపోతే డ్రగ్స్ చూస్తారు కదా, డ్రగ్స్ ఇది కథ మొత్తం మీరు చూస్తారు కదా ఎట్లయితుర్రో.
అవును. అవును. అవును.
మనం వెస్ట్రన్ కల్చర్లోకి పోతే ఏమవుతాము, కుటుంబాలు ఛిద్రమైపోతాయి.
అవును.
ఇలా సనాతన ధర్మాన్ని పాటించే కుటుంబాలు సంతోషంగా ఉన్నాయి.
హ్మ్. అంతేగా.
వెస్ట్రన్ వెస్ట్రన్ కల్చర్ని పాటించేటోళ్ళు ఎలా మంచి పరిస్థితులు లేవు. డబ్బులు ఉండొచ్చు కానీ పీస్ ఆఫ్ మైండ్ లేదు, హెల్త్ లేదు. వాళ్ళ వెస్ట్రన్ వాళ్ళు కూడా, వెస్ట్రన్ సైడ్ ఉన్న వెస్ట్ వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఇవాళ యోగా, మెడిటేషన్ లాంటి మన మన మనది పాటిస్తుర్రు, మన కల్చర్ పాటిస్తుర్రు
బ్రహ్మాండంగా. అవును. పాటిస్తున్నారు. కరెక్ట్. కరెక్ట్. మన కట్టు, బొట్టు కూడా వాళ్ళను అవును.
పాటిస్తుర్రు. ఇవాళ మనోళ్ళు మ్యాక్సిమం జనాలల్లో చూడండి, ఇలా డైవర్షన్స్, మత మార్పిడి, విపరీతమైన మత మార్పిడి, విపరీతంగా మత మార్పిడి, కాలనీలు కాలనీలే మారిపోతున్నాయి.
ఆ! మత మార్పిళ్ళు విపరీతంగా అయిపోతుందన్న. హ్మ్.
మేరీ కాలనీ అని చెప్పి రకరకాల కాలనీల పేర్లే మారుతున్నాయి.